అల్లూ అర్జున్ ఎపిసోడ్ అయితే సీరియస్లీ మొత్తం ఎపిసోడు ఎంతమంది బ్రెయిన్లెస్ ఫెలోస్ని, ఎంతమంది బ్రెయిన్లెస్ పీపుల్ని నాకైతే కళ్ళ ముందు నిలబెట్టిందో అసలు చెప్పలేము. చాలామంది బ్రెయిన్లెస్ పీపుల్ కనిపించారు ఈ ఇష్యూ చుట్టూ. ఇది కాసింత ఘాటుగా అనిపించినా ముమ్మాటికి నిజం కూడా. ఒకరు వస్తారు సున్నితంగా వాట్సాప్లోకో లేకపోతే ఇంకో దగ్గరకో ఇంకో దగ్గరకో ఇంకో మెసెంజర్లోకో ఇంకో దగ్గరకో వస్తారు, లేకుంటే తెలిసిన వాళ్ళకి కాల్ చేసి ఫోన్ చేసి చెబుతారు. ఆ తర్వాత వాళ్ళ భాషలో తర్వాత వాడు ఆ పార్టీకి మద్దతు ఇస్తాడు, లేదు ఈ పార్టీకి మద్దతు ఇస్తాడు. ఆ పార్టీకి మద్దతు ఇస్తే ఏముంది అయ్యా, ఏ పార్టీకి మద్దతు ఇస్తే ఏముంది? దేశంలో రాష్ట్రంలో అందరూ ఒకే రాజకీయ పార్టీకి మద్దతు ఇవ్వాలంటే దాన్ని నియంతృత్వం అంటారు అయ్యా. ప్రజాస్వామ్యంలో ఎవరిష్టం వాళ్ళది. అసలు ఆ రాజకీయానికి దీనికి సంబంధం ఏంటి? రాజకీయానికి దీనికి సంబంధం ఏంటి? ఒక వ్యక్తిని దారుణంగా టార్గెట్ చేశారు, ఆయన ప్రమేయం లేకుండా ముమ్మాటికి తప్పు. ప్రమేయం లేకుండా అంటే ఇంకో బ్రెయిన్ లెస్ పీపుల్ వస్తారు, ప్రమేయం ఎందుకు లేదు, ఆయన పోయినందుకే కదా ఆడంతా ఒక ఆమె ప్రాణం పోయింది. ప్రాణం పోవడం కంటే ఏనే ఎక్కువనా? ప్రాణం పోవడానికి ఆయనకు సంబంధం ఉంటే కదా మనం ఆయన అనడానికి. ఆయన పోయినందుకే కదా అంటే మనిషిగా సెలబ్రిటీలు ఎక్కడ రోడ్డు మీద తిరగకుండానే ఉంటారా? రాజకీయ పార్టీ నాయకులు అడ్డదిడ్డంగా అసలు గల్లీలలో మీటింగులు పెట్టి 5-6 మందిని 10 మందిని 30 మందిని ఏడంటాడ చంపేసినప్పుడు అప్పుడు ఏమి గుర్తుకు రావా ఇవన్నీ? ఈ నీతి కబుర్లు అప్పుడు గుర్తుకు రావా? ఆయన అడిగి ఉన్నప్పుడు జరిగిందో, లేనప్పుడు జరిగిందో, లోపల ఉన్నప్పుడు జరిగిందో, వెళ్ళనప్పుడు జరిగిందో, ఆయనకు ప్రమేయమే లేని దాంట్లో ఆయన ఇన్ని మాటలు అనాలా? అరే ఒక్క దగ్గరైనా లాజిక్ ఉండదు, సెన్స్ ఉండదు. pushpa 2 hero కాదు విలన్ అయిపోయాడు, ఎందుకు విలన్ అయ్యాడు, ఏంది విలన్ ఎట్లా అయ్యాడు అని అంటే సమాధానం చెప్పరే. విలన్ ఎట్లా అయ్యాడు అంటే సమాధానం ఎట్లా విలన్ ఏంటి, ఆ కుటుంబాన్ని ఆదుకోనన్నారా? వాళ్ళు ఆమె అట్లా పోతే నాకేం సంబంధం అన్నాడా? అట్లా ఏమన్నా అన్నాడా? ఎట్లా విలన్? ఆ కోర్టు పరిధిలో ఉండి మీడియా సమావేశం పెట్టాడు, మీడియా సమావేశం పెట్టి కోర్టులోనో బెయిల్ గురించో మాట్లాడారా? ఒక ముఖ్యమంత్రిగా ఉండి అసెంబ్లీలో ఆయన ఏవో మాట్లాడితే ముఖ్యమంత్రి అది కరెక్ట్ కాదండి ఇది అని చెప్పి క్లారిఫై చేసే ప్రయత్నం చేశారు. ముఖ్యమంత్రికి ఎదురు మాట్లాడొద్దా అంటే ముఖ్యమంత్రి కోర్టు పరిధిలో ఉంటే ముఖ్యమంత్రి మాత్రం మాట్లాడొచ్చు, కోర్టు పరిధిలో ఉంటే ఒక పౌరుడు మాత్రం మాట్లాడొద్దా? అందరికీ ఒకే రైట్స్ ఉంటాయి కదా, ప్రియారిటీ మ్యాటర్స్ ఏమో, బట్ రైట్స్ are equal కదా. ముఖ్యమంత్రికి ప్రియారిటీ ఎక్కువ ఉంటే ఉంటుంది, అలా అని చెప్పి రైట్స్ ఏమి ఎక్కువ ఎక్కువ ఉండవు కదా. ఒక కోర్టు పరిధిలో ఉండే ముఖ్యమంత్రి ఎందుకు మాట్లాడారని అడగరు. కోర్టు పరిధిలో ఉంటే అల్లు అర్జున్ ఎట్లా మాట్లాడతాడు అంటారు, ఆయన బెయిల్ మీద ఉన్నాడు కదా అంటారు. బెయిల్ మీద ఉండి ఆయన ఏమన్నా కనుక బెయిల్ నిబంధనలు ఉల్లంఘించే విధంగానో సాక్షులను ప్రభావితం చేసే విధంగానో ఏం లేదు కదా, ఏం జరిగిందో చెప్పాను. ఆ ముఖ్యమంత్రికి ఎదురు మాట్లాడతారని ఒకడు అంటారు. ముఖ్యమంత్రికి ఎదురు మాట్లాడే తనను తాను తన మీద నిందలు వేస్తున్నప్పుడు కాదని చెప్పే హక్కు కూడా లేదు ఆయనకు. ఏం బానిసత్వం చేస్తారు అయ్యా బ్రెయిన్లెస్ అందరికి, అంతే ఈ బ్రెయిన్లెస్ ఏంట్రా బాబు.
డైరెక్ట్గా ఎక్కడ తప్పు? అల్లు అర్జున్ జీరో అయిపోయాడు, ఎందుకు జీరో ఎందుకు అయిపోయాడు? ఏంది ఆయన చేసిన పాపం ఏంటి? ఆయన చేసిన క్రైమ్ ఏంటి? ఆయన చేసిన సంఘ విద్రోహ పని ఏంటి? ఎప్పుడైనా మనం ఒక అంశం మీదనే, ఒక అంశాన్ని అంశం కోణంలోనే చూడాలి. అది ఒక చైతన్యవంతులైనటువంటి జనం చేయాల్సిన పని. మినిమం సెన్స్ పెట్టి ఆలోచించాలి. ఒక ఇష్యూని ఇష్యూ వరకే, ఇష్యూలోకి రాజకీయాలు, ఇష్యూలోకి కులాలు, ఇష్యూలోకి మతాలు, ఇష్యూలోకి ఇంకేదో ద్వేషం, అసూయ, ఇవన్నీ ఎందుకు రయ్యా? ఒక అర్థవంతమైన, ఒక చైతన్యవంతమైన, ఒక మంచి సమాజం కావాలి అని అంటే అందరి హక్కులు రక్షింపబడాలి, అందరి హక్కులు రక్షింపబడాలి. ఎందో రకరకాలు. ఆయన స్మగ్లర్ హీరో అయింది, పోయి ఆయన జాతీయ అవార్డు ఇచ్చారు, పోయి కేంద్రాన్ని అడగండి మరి ఎందుకు ఇచ్చారు. మరి ఇంతకుముందు సినిమాలు తీసిన వాళ్ళందరూ కూడా ఒక అందరూ ఇంకా రాముడు, కృష్ణుడు, యేసు అల్లా ఇంకేదో వాళ్ళు వీళ్ళు ఇటువంటి పాత్రలు వేశారు. మరి ఇంక వేరే ఇంతకుముందు హీరోలు ఎవడు గన్నులు పెట్టి కొడు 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 అని ఎవడు కాల్చలేదు, రారా రారా అని తొడలు కొట్టు ఎవడు గొడ్డలతో నరకలేదు, ఎవడు దొంగతనం చేయలే, ఎవడు స్మగ్లింగ్ చేయలే, ఎవడు గంజాయి అమ్మలే. ఇంతకుముందు సినిమాలలో పాత్రలు ఎవడు స్మగ్లింగ్ చేయలే, ఎవడు గంజాయి అమ్మలే, ఎవడు పోలీసు వాళ్ళతో బూట్లు నాకించుకోలే, ఎవడు పోలీసు వాళ్ళను ఏమంటారు అవమానపరచలే. ఒక ఈ సినిమాలో మాత్రమే జరిగినాయి ప్రపంచంలో లేని వింతలన్నీ కూడా. అంతేనా? ఎందో సెన్స్ లేకుండా, లాజిక్ లేకుండా, బ్రెయిన్ లేకుండా, అబ్బో ఏం చెత్త మనుషులు ఉన్నారు రా బాబు నిజంగా అనిపించింది. విసుగేసేసింది అనుకోండి నిజంగా. ఈ అంశం చుట్టూ చాలామంది అడిగారు నన్ను, ఎందుకు అల్లు అర్జున్కి అంత స్ట్రాంగ్గా మద్దతు ఇవ్వడం? ఇక్కడ అల్లు అర్జున్కి స్ట్రాంగ్గా మద్దతు ఇవ్వడం కాదు, ఆ ప్లేస్లో అల్లు అర్జున్ కాకుండా బాలకృష్ణ ఉన్నా, బాలకృష్ణ కాకుండా చిరంజీవి ఉన్నా, చిరంజీవి కాకుండా ఎక్స్ ఉన్నా, వై ఉన్నా, జెడ్ ఉన్నా, ఎవరున్నా, ఆళ్ళున్నా, వీళ్ళున్నా, ఎవరున్నా అంతే, ఎవరున్నా అంతే. మనం కొత్తగా చూస్తున్నామా హీరోలు సినిమా థియేటర్లకు పోవడం, హీరోలు బెనిఫిట్ షోలకు పోవడం ఎన్నిసార్లు చూడలే. అర్ధరాత్రి ఆ థియేటర్లో ఆ హీరో సందడి, అప్పుడు ఇప్పుడు ఈ హీరో సందడి. అలా చనిపోయారు, బాధాకరం, చనిపోయారు, బాధాకరం. ఈయన ప్రెజెన్సీలో కూడా జరగలే. మరి చూపించాలి కదా ఈయన ప్రెజెన్సీలో జరిగింది. ఒక మనిషిని అంత పెద్ద సెలబ్రిటీ అనబడే ఆయనే స్వేచ్ఛగా ప్రశాంతంగా ఒక కుటుంబం కూడా ఉండలేకపోయాడు. ఇళ్ళ మీద దాడులు చేయడం ఏంది, ఇళ్ళలోకి పూలకుండీలు ధ్వంసం చేయడం ఏంది, ఏంది ఆయన అంతా అందరూ బ్రెయిన్లెస్ వాళ్ళే కనిపించారు సీరియస్లీ. ఈ ఇప్పుడు ఇష్యూ ఆయన ఇంటి మీద పోయేది ఏముంది? ఎవడన్నా అడిగాడా ప్రభుత్వం ఎంత ఇచ్చిందని? ఎంత ఇచ్చింది ప్రభుత్వం? వీళ్ళు 2 కోట్లు ఇచ్చారు, మరి ప్రభుత్వం ఎంత ఇచ్చింది? బాధ్యత ఎక్కువ ప్రభుత్వానికి కదా, బాధ్యత ఎక్కువ ప్రభుత్వానికి కదా.
లేదు ఏ సెలబ్రిటీ రాష్ట్రంలో తిరగకూడదని చెప్పి హౌస్ అరెస్ట్ చేయమనండి, రోడ్ల మీదకి రాకూడదు సెలబ్రిటీలని. ఇవన్నీ చూసుకోవాల్సిన ప్రభుత్వాలు. వాళ్ళకి ఎక్కడ చెడ్డ పెరుగుతుంది, వాళ్ళ మెడకు చుట్టుకుంటుంది అని చెప్పి వాళ్ళు ఇంకెవరి మీదకి నొక్కేసుకొని పోయి అధికారం ఉన్నోళ్ళు, రాజకీయాల్లో పలుకుబడి ఉన్నోళ్ళు, ఇటువంటి వాళ్ళదే పై చేయి కావాలి, వాళ్ళ ఈగోనే సాటిస్ఫై అవ్వాలి, వాళ్ళ ఆటిట్యూడే సాటిస్ఫై చేయాలి అవ్వాలి, ఇలా అనుకుంటూ పోవడం ఏంటి? అధికారంలో ఉన్నోళ్ళు మరింత బాధ్యతాయుతంగా ఉండాలి, ఓపికగా ఉండాలి. అధికారంలో ఉన్నోళ్ళు నాలుగు అడుగులు తగ్గి ఉండాలి. చేతిలో కట్టె ఉన్నాడు అనుకో, వాడే నిన్ను కొడతా తుడతా ఏ బాప్ అని చెప్పి మొరిగినా ఏం కాదేమో, కట్టె దెబ్బ పన్నా కూడా ఏదో సురుక్కుమని అది ఆగిపోతుందేమో కట్టె దెబ్బ పడ్డా. చేతిలో తుపాకు ఉన్నాడు, ఇవన్నీ చేయకూడదు. మరింత బేసిక్ పేషెన్సీగా, మరింత ఓపికగా ఉండాలి. కానీ ఇక్కడేంది, అధికారం ఉన్నోళ్ళు అదే ఆ పవర్లో ఉన్నోళ్ళు ఫుల్ ఆటిట్యూడ్కి పోయి ఎవరిది కావాలంటే వాళ్ళని టార్గెట్ చేసి ఏదైనా అనేసి అట్లయితే ఒక సెలబ్రిటీకి సంబంధించినటువంటి ఆయన హక్కులే, ఆయన ఏమంటారు, ఆయన స్వేచ్ఛని వీళ్ళు లాగేసుకుంటూ ఉంటే సామాన్య పౌరుడి పరిస్థితి ఎట్లుంటుంది? సామాన్య పౌరుడి పరిస్థితి ఎట్లుంటుంది? అందుకని చెప్పే మనం ఎవరికైనా మద్దతు ఇస్తూ ఉన్నాము అంటే న్యాయం వైపే, హక్కుల వైపు ఉండాలి, స్వేచ్ఛ వైపు ఉండాలి. ఒక టార్గెట్ చేసుకుంటూ పోయే వాళ్ళ వైపు ఎట్లా మద్దతు ఇస్తాం? నా మైండ్ సెట్ కూడా దానికి అందుకు అంగీకరించదు. మనమేమి ఒక రెడీమేడ్గా కాదు, మన మైండ్ చెబుతుంది what is right, what is wrong అని. ఆ కోణంలోనే మద్దతు ఇవ్వడం ఉంటుంది, మరొకటి ఉంటుంది. ఏది ఏమైనా ఎవరు ఏమనుకున్నా, ఎవరు ఎట్లా ఫీల్ అయినా బ్రెయిన్లెస్ పీపుల్ అయితే చాలామంది కనిపించారు నాకు ఎపిసోడ్లో, ఈ మొత్తం ఎపిసోడ్. నిజం.